అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో కార్తీక మాసంలో పోలి పాడ్యమికి ఎంత ప్రాముఖ్యత ఉంది, అసలు పోలి పాడ్యమి అంటే ఏమిటి, పోలి స్వర్గం అంటే ఏంటి, పోలి పాడ్యమి రోజు దీపాలను నీళ్ళల్లో ఎందుకు వదలతారు, ఎన్ని ఒత్తులు దీపాలని వదలాలి, ఆ రోజు నాన్ వెజ్ తినవచ్చా, ఈ దీపాలను ఏ టైంలో వదిలితే మంచిది, పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది, చివరి వరకు చూడండి. కార్తీక మాసానికి చాలా విశిష్టత ఉంటుంది. కార్తీక మాసం ముగిసిపోయి మార్గశిర మాసం ప్రారంభం అవుతుంది. కార్తీక మాసం ముగిసిన మరుసటి రోజున పాడ్యమి ఏర్పడుతుంది. దీన్నే పోలి పాడ్యమి అని అంటారు. కార్తీక మాసంలో చివరగా జరుపుకునే పండగే ఈ పోలి పాడ్యమి. నవంబర్ ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం నాడు పోలి పాడ్యమి వచ్చింది. ఈ రోజున పెళ్ళైన మహిళలందరూ అరటి డొప్పల్లో ముప్పై మూడు ఒత్తుల దీపం వెలిగించి నదులలో వదులుతారు. ఈ ఒక్కరోజు దీపారాధన చేస్తే ఈ కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవరూ వదులుకోకండి. నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం నాడు పోలి పాడ్యమి పూజా విధానం. నదులలో దీపాలను వదిలేందుకు వీలు కాని వాళ్ళు ఇంటి దగ్గరే తులసి కోట ముందు ఎలా దీపాలను వెలిగించాలో తెలుసుకుందాం. ఎంతో శక్తివంతమైన ఈ పోలి పాడ్యమి నాడు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేచి ఇలా తులసి కోట దగ్గర శుభ్రం చేసుకోవాలి. ముందుగా పసుపు కుంకుమలతో తులసి కోటను అలంకరించాలి. కార్తీక మాసము నెల రోజులు అంటే ముప్పై రోజులు తిథులు హెచ్చు తగ్గులు వస్తాయి కదండి, దానికోసం ఒక ఒత్తి మరియు ఆ రోజు పాడ్యమి రోజుకి రెండు ఒత్తులు కలిపి తప్పకుండా ముప్పై మూడు ఒత్తుల దీపాలను వెలిగించాలి. కార్తీక మాసంలో చేసే పూజలు ఒక ఎత్తు అయితే పోలిపాడ్యమి నాడు చేసే పూజలు మరో ఎత్తు. పాడ్యమి రోజున చేసే పూజలకే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం నాడు మధ్యాహ్నం పన్నెండు నలభై ఐదు నిమిషాల వరకు పాడ్యమి తిథి ఉంటుంది. కాబట్టి ఈ సమయం లోపే నదులలో దీపాలు వదలాలి. కాబట్టి నవంబర్ ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం నాడు స్త్రీలు తెల్లవారుజామున నిద్రలేచి ముందుగా ఇంట్లో దీపం వెలిగించాలి. స్త్రీలు కాళ్ళకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని మెడలో నల్లపూసలు ధరించి ముందుగా పూజ గదిలో చిన్న దీపాన్ని వెలిగించి శివునికి పూజ చేసుకొని ఆవు నేతితో దీపారాధన చేస్తే చాలా మంచిది. తెల్లవారుజామునే పూజ గదిలో దీపం వెలిగించిన తరువాత ఓం నమశివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదివితే సంపూర్ణ శివానుగ్రహం వెంటనే లభిస్తుంది. పూజ గదిలో దీపం వెలిగించేటప్పుడు రెండు ఒత్తులతో కానీ ఐదు ఒత్తులతో కానీ దీపం వెలిగిస్తే సరిపోతుంది. అంతకన్నా ఎక్కువ ఒత్తులు వెలిగించాలంటే ముప్పై మూడు ఒత్తులను కలిపి ఒక గుత్తిలాగా తయారు చేసి ఒక మట్టి ప్రమిదలో ఆవు నెయ్యిని పోసి అందులో ముప్పై మూడు ఒత్తులు వేసి మీ పూజ గదిలో ఉన్న శివుని చిత్రపటానికి ఎదురుగా ఈ దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఇక శివునికి నైవేద్యంగా బెల్లం ముక్కను నివేదించి శివునికి నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా పోలి పాడ్యమి రోజున ఉదయాన్నే ఇంట్లో దీపారాధన చేసి దగ్గరలో ఏదైనా నది ఉంటే ఆ నది దగ్గరకు వెళ్ళి నదులలో దీపాలు వదలాలి. వీటినే పోలి దీపాలని అంటారు. శివుని జటాజూటంలో గంగాదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ పోలి పాడ్యమి నాడు నదులలో దీపాలు వదిలి గంగాదేవికి నమస్కారం చేసుకుంటే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే నదుల్లో దీపాలు వదలలేనప్పుడు ఇంట్లో ఎలా వదలాలో చూద్దామండి. ముందుగా మనము ఎక్కడైతే దీపాలను వదలాలనుకుంటున్నామో అక్కడ అంటే తులసి కోట వద్ద శుభ్రం చేసి బియ్యపిండితో ముగ్గులు వేసి పసుపు కుంకుమలతో అలంకరించి ఆ తరువాత దీపాలను వదిలేందుకు అవసరమైన వస్తువులన్నీ ఒక చోట చేర్చి పెట్టుకోవాలి. ఒక బాక్సు సర్ది పెట్టుకుంటే పూజలకు చక్కగా ఉపయోగపడుతుందని నేను ముందుగానే అంటే కార్తీక మాసం రాకముందే ఒక బాక్సు ఎలా సర్ది పెట్టుకోవాలో చూపించానండి. ఆ బాక్సు పూజకు అవసరమైనటువంటి పువ్వులు, తాంబూలము, నేతి దీపాలను, ఉసిరికాయలు, కొబ్బరికాయ, అగరవత్తులు, మట్టి ప్రమిదలు, మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకునే దానికి దీపపు ప్రమిదలు మరియు నైవేద్యం వడపప్పు, పానకము, అరటి డొప్పల్లో కదండి దీపాలను వదిలేద్ది, దానికోసము అరటి డొప్పలు అవన్నీ ఒక దగ్గర సిద్ధం చేసి పెట్టుకోవాలి. తరువాత తప్పకుండా ఈరోజు తులసి కోట వద్ద పసుపు గణపతిని తయారు చేసి పూజించుకోవాలి. దానికోసం ఒక తమలపాకు తీసుకొని అందులో పసుపు వేసి చక్కగా కా కాసన్ని నీళ్లు పోసి పసుపు గణపతిని తయారు చేసుకోవాలి. మనము పోలిపాడ్యమి రోజు తెల్లవారుజామున నీళ్ళల్లో దీపాలు వదులుతాం కదండి. నైటే ఇవన్నీ ఒక్క దగ్గర చేర్చి పెట్టుకుంటే చక్కగా ఉదయం హడావిడి లేకుండా దీపాలను అనేది వదులుకోవచ్చు. ఇక మనము పూజలో ఉపయోగించే మట్టి ప్రమిదలు, ఉసిరికాయ ప్రమిదలు అన్నిటికీ పసుపు కుంకుమలతో చక్కగా అలంకరించుకోవాలి. చాలామందికి నదులలో వదిలేది దీపాలను అవకాశం ఉండదండి. అలాంటి వాళ్ళు తులసి కోట వద్దే ఎందుకు వెలిగించాలి అనే ఆలోచన వచ్చి ఉంటుంది. తులసి కోటలో ముక్కోటి దేవతలు నివసిస్తారు కాబట్టి ఇంట్లో ఉన్న తులసి కోట ముందు ఈ పోలిపాడ్యమి దీపాలను చక్కగా వదలవచ్చు. ఒకవేళ మీ దగ్గర ఇలా అరటి డొప్పలు దొరకనట్లయితే మనము కొబ్బరి చిప్పలు ఉపయోగిస్తాం కదండి. ఆ కొబ్బరి అంతా చక్కగా తీసివేసి ఆ కొబ్బరి చిప్పలను ఈ అరటి డొప్పల ప్లేస్లో చక్కగా ఉపయోగించుకోవచ్చు. ముప్పై మూడు ఒత్తులను ఒకే కొబ్బరి చిప్పలో పెట్టి వెలిగించి నీళ్ళల్లో వదలవచ్చు. మనము పూజకు ఉపయోగించే ప్రమిదలు అన్నీ చక్కగా ఎటువంటి మరకలు లేకుండా మచ్చలు లేకుండా శుభ్రం చేసి పెట్టుకొని ఆ తరువాత పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలండి. తరువాతనే మనము ఈ దీపాలు అనేది వెలిగించుకోవాలి. నవంబర్ ఇరవై ఒకటవ తేదీ పోలిపాడ్యమి నాడు ఉదయం ఐదు గంటల నుండి అంటే మధ్యాహ్నం పన్నెండు నలభై ఐదు నిమిషాల లోపలే నీటిలో దీపాలు వదలాలి. ఇంట్లో అయితే చక్కగా తెల్లవారుజామునే ఈ దీపాలు అనేది వదలవచ్చండి. ఇలా ముప్పై మూడు పువ్వొత్తులు, గుండు ఒత్తులు ఉంటాయి కదండి, వాటిల్ని స్వచ్ఛమైన ఆవు నేతిలో ముందుగానే తడిపి పెట్టుకోవాలి. అప్పుడే చక్కగా వెలుగుతాయి. ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపారాధన కూడా అంటే మనము పౌర్ణానికి మిస్ చేసిన సోమవారాలప్పుడు, కోటి సోమవారం అప్పుడు వెలిగించకపోయినా చక్కగా ఈ పోలి పాడ్యమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపారాధన కూడా వెలిగించవచ్చండి. అది మీ వీలును బట్టి. ముందుగానే మేము వెలిగించాము, ఈరోజు వెలిగించని అవసరం లేదా అనుకుంటే అలా అవసరం లేదండి. అంటే మీ వీలును బట్టి మీరు పోలిపాడ్యమి రోజు కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపారాధన అనేది చేసుకోవచ్చు. మనము తులసి కోట దగ్గర కదండి దీపాలు వెలిగించేది, అందువలన తులసి కోట దగ్గర ఉసిరికాయ దీపారాధన చాలా మంచిది. దానికోసము నేనైతే చక్కగా ఉసిరికాయలను శుభ్రం చేసి పసుపు కుంకుమలతో అలంకరించి పైన కొంచెము కట్ చేశానండి. అంటే ఎందుకంటే ఒత్తి నిలబడడానికి వాటికి ఒక స్టాండ్ ఉంది. ఆ స్టాండ్లో చక్కగా రెండు రెండు ఉసిరికాయలు ఒక్కొక్క స్టాండ్లో ఇలా పెట్టి సిద్ధం చేసుకున్నాను. మనము నీళ్ళల్లో వదిలేందుకు అరటి డొప్పలు కానీ, కొబ్బరి చిప్పలు కానీ, మరియు మనము ప్రసాదం బౌల్స్ ఉంటాయి కదండి, గుళ్ళో పెడుతుంటారు, ఇస్తరాకులతో తయారు చేసి ఉంటారు కదా, వాటిల్ని కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చు. మనము ఏవైతే ఉపయోగిస్తున్నామో వాటిల్ని శుభ్రం చేసి ఆ వాటిని కూడా పసుపు కుంకుమలతో అలంకరించాలి. నేనైతే ఇక్కడ అరటి డొప్పలను తీసుకున్నానండి. వాటిల్ని ముందుగా శుభ్రం చేసి ఆ తర్వాత పసుపు కుంకుమలతో అలంకరిస్తున్నాను.
ఇక ఈ పోలి పాడ్యమి రోజు తప్పకుండా పోలి కథను చదవాలి. పోలి కథను చదవలేని వాళ్ళు విన్నా సరిపోతుంది, ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ పోలి పాడ్యమి నాడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఈ రోజున చేసే ఉపవాసాలకు ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం గుమ్మం ముందు దీపాలు వెలిగించి నక్షత్రాన్ని దర్శించి భోజనం చేయవచ్చు. అలాగే ఈ పోలిపాడ్యమి నాడు బ్రాహ్మణులకు స్వయం పాకం దానంగా ఇస్తే చాలా మంచిది. బియ్యం, కందిపప్పు, చింతపండు, నూనె, అలాగే ఆకుకూరలు వీటిని బ్రాహ్మణులకు దానం ఇచ్చి వారి ఆశీర్వాదాన్ని తీసుకున్న చాలా మంచిది. స్వయం పాకం దానం చేయలేని వారు బ్రాహ్మణులకు దీపదానం చేయవచ్చు. ఉసిరికాయ దీపం వెలిగించి దక్షిణ తాంబూలాలతో ఈ ఉసిరికాయ దీపాన్ని బ్రాహ్మణులకు దానం చేయవచ్చు. ఈ పోలిపాడ్యమి నాడు బ్రాహ్మణులకు ఉసిరికాయ దీపదానం చేస్తే అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. ఇక సాయంత్రం ఆరు దాటిన తరువాత ఇంట్లో ఇంటి దగ్గర ఉన్న శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించి శివుడిని దర్శించుకుంటే చాలా మంచిది. ఇంకా ఈ పోలిపాడ్యమి రోజు ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపం వెలిగించిన లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఇక అసలు విషయానికి వస్తే మనం ముందు అన్ని వస్తువులు సర్ది పెట్టుకున్నాం కదండి, అవి ఒక్కొక్కటి ఇక్కడ వెలిగించుకుంటూ రావాలి. అసలు పోలి పాడ్యమి అంటే పోలి స్వర్గం, అసలు ఆ పేరు ఎందుకు వచ్చిందో ఆ కథ ఏంటో ముందుగా తెలుసుకుందాం. ఒక పల్లెటూరులో దంపతులు ఉన్నారు. వాళ్ళకి ఐదు మంది కొడుకులు. ఐదు మందికి చక్కగా వివాహం చేశారు. ఆ ఇంటికి ఐదు మంది కోడళ్ళు వచ్చారు. ఐదు మందిలో ముందు నా నలుగురు కోడళ్ళు అంటే ఆ అత్తకి చాలా ఇష్టము. చిన్న కోడలు పేరు పోలి. ఆ కోడలు అంటే అంతగా ఇష్టం ఉండదు. ఇంట్లో పని అంతా ఆవిడికే చెప్పి అంతా సతాయిస్తూ వచ్చేది. కార్తీక మాసంలో ప్రతిరోజు ఈ పెద్దావిడ ఈ నలుగురు కోడల్ని తీసుకువెళ్ళి నదు నదీ స్నానం చేసి చక్కగా అక్కడ దీపాలను వెలిగించి వదిలిపెడుతూ వచ్చేవాళ్ళు రోజు, అంటే కార్తీక మాసంలో. ఈ దీపాలను వదిలేందుకు వెళ్ళేటప్పుడు ఈ చిన్న కోడలు ఉంటుంది కదండి ఇంట్లో, ఆ చిన్న కోడలు మనం వచ్చే లోపల దీపారాధన చేస్తుందేమోననే ఉద్దేశంతో దీపానికి సంబంధించినటువంటి వస్తువులు అన్నీ వాళ్ళతో తీసుకువెళ్ళేవాళ్ళు. అప్పుడు చిన్న కోడలు ఏం చేయాలా అనే ఉద్దేశంతో ఇంటి దగ్గరలో ఉండే పత్తి చెట్టుకి పత్తి తీసుకొని ఒత్తి తయారు చేసి, పల్లెటూరు కదండి, ఆ పల్లెటూరులో మామూలుగా మజ్జిగ చిలుకుతూ ఉంటారు కదండి కవ్వంతో, ఆ కవ్వానికి కొంచెం వెన్న ఉంటుంది. ఆ వెన్న తీసి చక్కగా దీపాన్ని వెలిగించి ఆ దీపము అత్తగారు చూడకుండా దానికి ఒక గంపను కప్పి ఉంచేది. అలా ప్రతిరోజు అంటే కార్తీక మాసం మొదలైనప్పటి నుంచి ఈ అత్తగారు నలుగురు కోడళ్ళను తీసుకొని నదీ స్నానానికి వెళ్ళి దీపాలు వదిలి వచ్చేవాళ్ళు. ఈ లోపల ఈ చిన్న కోడలు పోలి అనే ఆవిడ చక్కగా వాళ్ళు వచ్చే లోపలే స్నానం చేసి భక్తితో ఆ పత్తి తీసుకువచ్చి ఉన్న వెన్నతోనే దీపం వెలిగించి బుట్ట కింద దాచి ఉంచేది. ఇలా కార్తీక మాసం అంతా జరిగింది. చివర రోజైనటువంటి పాడ్యమి రోజు, అంటే అమావాస్య తర్వాత వచ్చే పాడ్యమి రోజు యథావిధిగానే ఆ నలుగురు కోడలను ఆ అత్తగారు నదీ స్నానానికి తీసుకువెళ్ళింది. అప్పుడు పోలి కూడా దీపారాధన కోసము పత్తి తీసుకొని వెన్న తీసుకొని చక్కగా దీపారాధన చేసి వాళ్ళకి కనిపించకుండా బుట్ట కింద ఆ దీపాన్ని వెలిగించి పెట్టింది. ఇలా కార్తీక మాసమంతా అత్తగారు ఎన్ని ఆటంకాలు కలిగించినా భక్తి శ్రద్ధలతో తనదైన శైలిలో ఇలా దీపారాధన చేసింది కాబట్టి దేవతలు మెచ్చి పుష్పక విమానం పంపుతారు దేవతలు. ఇలా ముందుగా రెండు దీపాలను వెలిగించి పసుపు గణపతికి పూజ చేసుకొని తాంబూలము సమర్పించి ఆ తరువాత మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపారాధన వెలిగించి వడపప్పు పానకము సమర్పించి ఒక కొబ్బరికాయను కొట్టి గడ్డ కర్పూరంతో కానీ హారతి కర్పూరంతో కానీ హారతి ఇచ్చి ఆ తరువాత ఒక వెండి, ఇత్తడి, రాగి ప్లేటును శుభ్రంగా ఉండేది చూసుకొని ఇలా మనము ఎక్కడైతే దీపాలను వదలాలనుకుంటున్నామో అక్కడ ఏర్పాటు చేసుకోవాలి. ఆ ప్లేటుకు చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఆ ప్లేటు నిండుగా ముందుగా నీళ్లు పోయాలి. దేవతలు పుష్పక విమానం పంపించారు కదండి. ఊరి జనం అంతూ చూస్తుండగానే పోలి ఆ పుష్పక విమానం ఎక్కి పోలి స్వర్గానికి వెళ్తుంది. తనకంటే ముందు పోలి స్వర్గానికి వెళ్తుంది అనే ఉద్దేశంతో అత్తగారు అది నచ్చక పోలి కాళ్ళు పట్టుకుంటుంది. ఆ అత్తగారి కాళ్ళు ఇంకొక కోడలు, అలాగా అందరూ ఒకరి కాళ్ళు ఒకరు పట్టుకొని స్వర్గానికి బయలుదేరుతారు. మీరు చేసిన పని నాకు నచ్చలేదు, అందువలన మీకు స్వర్గానికి వెళ్ళే అర్హత లేదు అని దేవతలు వాళ్ళని నెట్టివేస్తారు. ఒక్క పోలిని మాత్రమే స్వర్గానికి తీసుకువెళ్తారు. ఇదండి అసలు కథ. పోలి స్వర్గము, పోలి పాడ్యము అంటే ఇదే అసలు కథ.
ముందుగా మనము దీపాలను వదిలేందుకు అరటి డొప్పలను సిద్ధం చేసి పెట్టుకున్నాం కదండి. ఆ అరటి డొప్పల్లో ఈ పువ్వొత్తులు ముప్పై మూడు ఒత్తులు ఉన్నాయి కదా, ఆ ముప్పై మూడు ఒత్తులను ఐదు ఐదు లేదంటే ఏడు అలా ఒక గుత్తిలాగా తయారు చేసి చక్కగా ఆ అరటి డొప్పల్లో ఏర్పాటు చేసుకోవాలి. తరువాత ఉసిరికాయ దీపాలను ఏర్పాటు చేసుకున్నాం కదండి, ఆ ఉసిరికాయ దీపాలను కూడా వెలిగించాలి. ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ ఈ దీపాలను వెలిగించి మనము సిద్ధం చేసి పెట్టుకున్నాం కదా ప్లేట్లో, ఆ ప్లేట్లో ఈ దీపాలను వదలాలి. ఎప్పుడైనా ప్లేట్లో పెట్టిన తర్వాత వదలకూడదండి, నీళ్ళల్లో వెలిగించిన తరువాతనే నీళ్ళల్లో వదలాలి. మీకు ఏది అందుబాటులో ఉంటే అది అరటి డొప్పలు కానీ కొబ్బరి చిప్పలు కానీ వాటిల్ని ఉపయోగించాలి. ప్లాస్టిక్ వంటివి ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించకూడదండి. చక్కగా ఇలా నీళ్ళల్లో వదిలి మూడు సార్లు ముందుకు ఇలా తోయాలి. స్వామివారికి మనస్ఫూర్తిగా ఒక్కసారి నమస్కారం చేసుకొని ఆ వదిలినటువంటి దీపాలకి పసుపు కుంకుమ అక్షంతలు వేసి మన మీద కూడా అక్షంతలు వేసుకుంటే సరిపోతుంది. అంతేనండి. ఇంట్లో దీపాలను పోలిపాడ్యమి రోజు వదలాలంటే చక్కగా ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అని ముందుగానే మీకోసము వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నానండి. మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీపాలన్నీ కొండెక్కిన తరువాత ఎవరు తొక్కని స్థలంలో ఆ అరటి డొప్పలు, పువ్వులు, ఆ నీళ్ళు ఉన్నాయి కదండి, అవి ఎవరు తొక్కని స్థలంలో కానీ చెట్ల మొదట్లో కానీ వేయవచ్చు. పోలిపాడ్యమి రోజు నాన్ వెజ్ ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు. ఎందువలనంటే మనము ఈరోజు ఎంతో నిష్టగా, అంటే నెల రోజులు నిష్టగా ఉండి ఈరోజు కూడా పూజ చేసుకున్నాం కదండి. అందువలన చక్కగా మనము ఉపవాసం ఉంటే ఇంకా మంచిది, లేదంటే ఒక్క పూట భోజనం చేసుకున్నా చాలా మంచిది. ఇంకా ఈ పోలిపాడ్యమి రోజు శివునికి ఎంతో ప్రీతికరమైన బిల్వదళం ఉంటుంది కదండి. ఒక్క బిల్వదళాన్నైనా శివుని పటం ముందు కానీ విగ్రహానికి కానీ పెట్టి ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. ఆ శివయ్య అనుగ్రహం మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కార్తీక మాసం అయిన వెంటనే మార్గశిర మాసం వస్తుంది కదండి. మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని ఎలా కొలవాలో ఆ వీడియోస్ వస్తాయి, చూస్తూ ఉండండి. Thank you.